Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Jaganmohan Reddy గారు యువజన విభాగం అని చెప్పి యూత్ అందరినీ సమాయత్తం చేసి ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ యొక్క అంతరార్థం ఏంటంటే, జనాల్లోకి ఈ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల్ని నెగిటివ్గా జనాల్లో ఎలా చెప్పాలి, దానికోసం ట్రైనింగ్ ఇస్తున్నట్టుగా ఒక ప్రోగ్రామ్ అని మనం అనుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే పనులు చేస్తుందో ఆ పనుల్ని మనం నెగిటివ్గా చూపించడానికి ఏముందండి? పైగా మొబైల్ ఫోన్స్ మీ గన్స్, ఆ ఫోన్లో ప్రతి విషయాన్ని మీరు రికార్డ్ చేసి మనం వాళ్ళ మీద బురద చల్లుదాం అని కూడా చెప్తూ ఉన్నారు ఒక రకంగా. ఇప్పటికే ఆ వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ, వైసీపీకి చెందినటువంటి కొంతమంది అభిమానులు కానీ వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి వీడియోస్ మనం అందరం చూసాం కదండి. ఏ రేంజ్లో చేస్తారండి వాళ్ళు వీడియోస్ మనందరికీ తెలీదా? ఎలాంటి వీడియోలు, ఏ రకంగా మాట్లాడతారు, ఎంత బూతులు మాట్లాడతారు, ఎంత దరిద్రంగా తిడతారు అపోజిషన్ని. సరే, అపోజిషన్ వదిలేండి సార్, అపోజిషన్ అంటే సరే ఎప్పుడు తిట్టేదే అనుకుందాం, వాళ్ళకి ఫస్ట్ నుంచి ఉంది. కానీ సొంత చెల్లెలు షర్మిల గారిని ఎన్ని బూతులు తిడతారండి. నిన్నగాక మొన్న ఆ పంచి ప్రభాకర్ అంట, అతను లైన్లో తీసుకొని అతన్ని ఒక ఛానల్ ఆయన్ని లైన్లో తీసుకుంది. ఆయన షర్మిల గారిని ఏ రకంగా తిట్టాడండి అసలు? ఆ ఫుటేజ్ మీరు చూస్తే ఈ రకంగా తిట్టమని మళ్ళీ ట్రైనింగ్ ఇస్తున్నారా ఏంటి Jagan Mohan Reddy గారు అని అనాలనిపించింది. ఎందుకు ఇలాంటి పరిస్థితి, ఇలాంటి పనులే చేసి 2019లో అంతకుముందు ప్రచారం ఒక రేంజ్లో చేశారు. ఏది పాదయాత్ర అవ్వచ్చు, కొంచెం ఫాదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది, అలాగే చెల్లెలు షర్మిల గారి పాదయాత్ర వర్కౌట్ అయింది, అమ్మగారు విజయమ్మ గారి మాటలు కూడా కొన్ని వర్కౌట్ అయినాయి. 2019లో అఖండ మెజారిటీతో గెలిచారు. జనాలు కొంచెం ఓహో ఇదంతా నిజమేలే అనుకొని నమ్మారు, ఓట్లు వేశారు. 2019 నుంచి 24 వరకు చేసినటువంటి పనులు ఏంటి? ఇవే కదా. అపోజిషన్ తిట్టడం, ప్రజలు ఎవరైనా వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళని తిట్టించడం, Jagan Mohan Reddy గారిని ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళ మీద అటాక్ చేయడం. అదే పనిలో భాగంగానే షర్మిల గారి మీద కూడా అటాక్ చేశారు. ఈ సోషల్ మీడియా సైన్యం అవ్వచ్చు, కొంతమంది అవ్వచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు ఇందాక పంచి ప్రభాకర్ కానీ, శ్రీరెడ్డి కానీ, అనిల్ బోరుగడ్డ కానీ, ఏవో ఇక చాలామంది ఉన్నారు వ్యక్తులు, వాళ్ళందరి చేత ఈ షర్మిల గారిని తిట్టేయటం. ఈ 5 సంవత్సరాలు ఆ పని చేయడం వల్లే 2024లోకి వచ్చేపాటికి 11 సీట్లకు పరిమితమయ్యారు. మళ్ళీ అదే చేద్దాం అనేటట్టుగా మీటింగులు పెట్టుకొని చెప్తున్నట్టు అనిపిస్తుంది. అంటే 19 to 24 ఏదైతే చేశారో మళ్ళీ అదే చేద్దాం 29 వరకు అన్నట్లుగానే మాట్లాడుతున్నారు. అంతేగాని ఇప్పుడు వైసీపీ పార్టీని జనాలు అంతగా వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే ఆ పార్టీ నేతలు మాట్లాడేటువంటి భాష. ఇప్పుడు కొడాలి నాని అవ్వచ్చు, వల్లభనేని వంశీ అవ్వచ్చు, ఆర్కే రోజా గారు అవ్వచ్చు, తర్వాత అనిల్ కుమార్ యాదవ్ అవ్వచ్చు. సరే, వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీళ్ళందరి భాష ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ప్రతి ఒక్కళ్ళ భాష అట్లే ఉంటుంది. బూతులు, అసభ్య పదజాలం, దానివల్లే కదా ఇంత ఇంత ఈ పరిస్థితికి వచ్చారు. మళ్ళీ అట్లే చేయమని ఎంకరేజ్ చేయడం తప్ప అలా దాన్ని ఆ పద్ధతిని వ్యతిరేకిస్తున్నట్టుగా అనిపించట్లా. ఒరే బాబు, మనం 19 to 24 ఇలా చేసాం, మీరు జనాలను తిట్టారు, మన అపోజిషన్ని తిట్టారు, మా ఫ్యామిలీని తిట్టారు, మళ్ళీ ఇప్పుడు అదే ఎందుకురా బాబు, మనం మార్చుకుందాం, ఈసారైనా గెలుస్తామేమో, ప్రయత్నం చేద్దాం, మనం కష్టపడి తిరుగుదాం, ఏజ్ ఉంది, జనాల్లోకి వెళ్ళే శక్తి ఉంది, మనం ఎందుకురా ఈ వ్యవహారాలని రౌడీజాలు మానేద్దాం అని చెప్పినట్టు ఎక్కడా కనిపించాలి మనకు అక్కడ. మొన్నేమో ఆ రప్ప రప్ప నరుకుతూ అంటే నరకనీడు మంచిదేలే అని ఆ రోజు ఎంకరేజ్ చేశారు. నిన్న చూస్తే నిన్న ఈ పని. ఇంకా జనాల్లోకి వెళ్ళి మీరు మంచి చేద్దాం అనే పరిస్థితి ఏ కోసైనా కనపడట్లేదు. ఇప్పుడు ఏ అపోజిషన్ పార్టీ అయినా రూలింగ్ పార్టీలో వాళ్ళు పలానా పని చేయట్లేదు, ఇదిగో కూటమి ప్రభుత్వం ఎక్కి ఇన్ని రోజులైంది, ఈ పని చేస్తా అన్నారు చేయలేదు అని ఆరోపించండి, అది పద్ధతి. అంతేగాని బూతులతో విరుచుకుపడటం, తిట్టడం, ఎదురు తిరిగిన వాళ్ళని కొట్టడం, జనాలు మీరేం చేస్తున్నారు అనేది చూస్తూనే ఉంటారు. చూడట్లేదేమో జనాలు, మనం ఊర్లోకి వెళ్ళి ప్రచారం చేస్తే నమ్మేస్తారులే మన మాటలు, అబ్బా అవన్నీ పిచ్చి రోజులు. ఒకప్పుడు మీరు ఏదైనా చెప్తే జనాలు నమ్మి మీకు ఓటేశారు. అందుకనే 151 సీట్లతో ఆ రోజు మీరు 2019లో గెలిచారు. ఎందుకు గెలిచారు? మీరు అసత్య ప్రచారం చేశారు జనాల్లోకి వెళ్ళి. చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేయట్లేదను, లేదా కంపెనీలు తేవట్లేదను, ఉద్యోగాలు ఇవ్వట్లేదను. ఆల్రెడీ Telangana నుంచి విడిపోయిన రాష్ట్రమే అంతంత మాత్రంగా ఏడిచింది. దాన్ని ఎట్టోగట్ట గాడిలో పెడదామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ట్రై చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మీద లేనిపోని పుకార్లన్నీ పుట్టించి జనాల్లో నెగిటివ్ తెచ్చి వాళ్ళకి ఆ 23 సీట్లు వచ్చేలాగా చేసి మీకు 150 సీట్లు వచ్చినాయి. జనాలు మిమ్మల్ని నమ్మారు. ఎందుకంటే ఆ రోజు మీద ఉడుకు రక్తం, యంగ్స్టరు కుర్రోడు వచ్చాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారసత్వం కాబట్టి అబ్బో ఇరగదీసేస్తాడు, ఇక మన రాష్ట్రానికి ఏం ప్రాబ్లం లేదు, 20 సంవత్సరాలు Jagan Mohan Reddy గారు సీఎం అన్నారు. కానీ మీరు చేసినటువంటి పనులతో జనాలకు విరక్తి పుట్టింది. విరక్తి పుట్టి మిమ్మల్ని ఇమీడియట్గా దింపేశారు. 5 సంవత్సరాల వరకు జనాలు వెయిట్ చేశారు. మధ్యలోనే బై ఎలక్షన్స్ పెట్టి కూడా మిమ్మల్ని దింపే ప్రయత్నాలు కూడా మధ్యలో చాలా జరిగాయి. కానీ అది సక్సెస్ అవ్వలేదు అనుకున్నది వేరే విషయం. దింపేసిన తర్వాత ఇప్పుడు మీరు చేయాల్సింది ఏదన్నా ఉందంటే, ఇప్పుడు ప్రభుత్వం అన్న తర్వాత తప్పొప్పులు చేసింది, కొన్ని సీఎం దృష్టికి వెళ్తే కొన్ని వెళ్ళవు. కొంతమంది దిగువలో ఉన్న కార్యకర్తలు ఏంటంటే కొంత అవినీతితో దోచుకోవాలను అక్రమంగా, లేదా పలుకుబడి ఉపయోగించి కొంచెం డాప్సరిగా బిల్డప్ ఇవ్వాలను, నేను ఫలానా ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి హడావుడి చేయాలను, లేదా ఊళ్ళో కొంచెం రౌడీయిజం హీరోయిజం చేయాలని కొంతమంది ప్రవర్తిస్తారు. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతోమంది నేను చెప్పిన రీతిలో ప్రవర్తించారు. సీఎం గారి మనిషినని, ఎమ్మెల్యే మనిషినని, ఎంపీ మనిషినని అరాచకంగా గ్రావెలు, మట్టి, ల్యాండ్, శాండ్ ఎన్ని చేశారు. అట్లే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా కొంతమంది వ్యక్తులు ఆ ధోరణిలో పోతుంటే వాళ్ళకి బ్రేకులు వేసి బయట సమాజానికి చూపించే పరిస్థితి ఉండాలి. అది కాకుండా ఎంతవరకు తిడతాం, కొడతాం, ఎదురు మాట్లాడొద్దని చెప్పడం, లేదంటే వెళ్ళి ఫోన్లు తీసుకొని జనాల మీద పడిపోయి వీడియోలు తీసేసి పెట్టేసేయండి సోషల్ మీడియాలో, మీ ఇష్టం వచ్చినట్టు తిట్టండి అని చెప్పి, ఇది అయితే మంచి పద్ధతి అనేది నేను ఏమాత్రం అనుకోవట్లే. అలాగే అది అలా ఉంచితే మళ్ళీ ఇప్పుడు ఈ నెల్లూరు పర్యటన ఏదైతే ఉందో ఆ నెల్లూరు పర్యటన అయిపోగానే పాదయాత్ర స్టార్ట్ చేస్తారంట. పాదయాత్రలో మరి ఏ రకంగా జనాలతో మాట్లాడతారు? అప్పుడు ఆ పాదయాత్ర చేశారు, 2019 ముందు ఒకసారి పాదయాత్ర చేశారు, షర్మిల గారు ఆ పాదయాత్రకు చాలా హెల్ప్ చేశారు. మళ్ళీ ఇప్పుడు పాదయాత్ర అంటున్నారు. ఈ పాదయాత్రలో ఏం చెప్తారు జనాలకి? కూటమి ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఏముందని చెప్తారు మీరు? మహా అయితే సంక్షేమ పథకాలు ఇంకొకటో రెండో ఉన్నాయి, అవి అమలు చేయలేదని చెప్తారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద పగ చూపిస్తారు, పగ సాధిస్తారు. ఆ వివేకానంద రెడ్డి గారిని చంపింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆ రోజు మీరు చెప్పారు. తర్వాత మళ్ళీ మీరే అధికారంలోకి వచ్చారు, ఆ వివేకా కేసు పూర్తిగా మూసేశారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వివేకాన్ని చంపారని చెప్తారా? ఇలాంటి విషయాలు తప్ప ఇంకా మీరు మాట్లాడడానికి ఏం లేదు. లేదంటే ముగ్గురు కలిసి వస్తున్నారు, దొరల పరిపాలన ఇది, దొరల పెత్తనం చేస్తూ ఉన్నారు, నేను ఒక్కడనే ఉండిపోయా సింగిల్గా అని చెప్పి మళ్ళీ జనాలకు చెప్పే ప్రయత్నం. ఏంటంటే ఇప్పుడు BJP party, Janasena party, TDP party ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు కదా, ఆ ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు, నేను ఒక్కడనే ఉన్నా, ఒక్కడనే వస్తున్నా, నన్ను గెలిపించండి. లేదంటే ముగ్గురు కలిసి ఎందుకు వస్తున్నారు, సింగిల్గా వచ్చి పోటీ చేయొచ్చుగా. ఈ మాటలు మాట్లాడటానికే జనాల్లోకి మీరు వెళ్తున్నారని చెప్పి బయట అనుకుంటా ఉన్నారు. ఇదే ఒక టాకు ప్రస్తుతానికి. అలాగే ఇప్పుడు ఓడిపోయి 11 సీట్లకు పరిమితం అయిన తర్వాత జనాల్లోకి వెళ్దాం, నవ్వుకుంటా మాట్లాడదాం, జనాల్లో కలిసిపోదాం అని చెప్పి ఆలోచన ఇప్పుడు చేస్తూ ఉన్నారు. మరి 151 సీట్లు వచ్చినప్పుడు ఈ ఆలోచన రాలేదా మీకు? జనాల్లోకి వెళ్ళి చక్కటి చిరునవ్వుతో మాట్లాడాలి, జనాలను పలకరించాలి, వాళ్ళ బాగోగులు తెలుసుకోవాలి అన్న ఆలోచన అప్పుడు ఎందుకు రాలేదు? అప్పుడు మీరు గెలిచినప్పుడేమో పరదాలు కట్టుకొని తిరిగారు, జనాల దగ్గరికి రాలేదు, ఎప్పుడు చూసినా విదేశాల్లో తిరిగారు, మీరు ఎప్పుడు అందుబాటులో ఉండలేదు, మీతో మాట్లాడడానికి కూడా మాకు అపాయింట్మెంట్ దొరకలేదని మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు చెప్పిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే అప్పుడు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు జనాల్లోకి వెళ్లకుండా, మీరు కూడా వెళ్లకుండా ఇప్పుడు మళ్ళీ జనాల్లోకి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద బురదజల్లే ప్రయత్నం మాదిరిగానే అనిపిస్తుందే తప్ప 29లో మేము గెలుస్తాం, జనాలకు సేవ చేసి మంచి చేస్తాం, జనాలకు సేవ చేస్తాం అనే పాయింట్ ఒక్కటి కూడా మీరు చెప్పాలి. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉందో ఆ సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదని చెప్పి మీరు ఆరోపిస్తూ ఉన్నారు. పోనీ చేసినా కానీ అప్పు తెచ్చింది రాష్ట్రం అని చెప్పి సాక్షి పేపర్లో, సాక్షి న్యూస్లో చూపిస్తూ ఉన్నారు. మరి ఆ రోజు మీరు సంక్షేమ పథకాలు అమలు చేసాం, 275 కోట్లు బటన్ నొక్కితే పడిపోయినాయి అని చెప్పిన మీరు ఆ 275 కోట్లు కూడా ప్రజాధనమే కదా, మీరు ఎక్కడి నుంచి తెచ్చారు? అప్పు తెచ్చినట్టే కదా. రేపు అప్పు తెచ్చినా ప్రజాధనంతోనే కట్టాలి కదా. అలాగే ఇప్పుడు సంవత్సరం అయింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ సంవత్సరంలోనే కొన్ని కంపెనీలు పెట్టుబడులు తెచ్చి ఆదాయం వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి 5 సంవత్సరాలు, ఇప్పుడు ఈ సంవత్సర కాలంలోనే వీళ్ళు ఆదాయం వచ్చే ప్రయత్నం చేస్తుంటే 5 సంవత్సరాల్లో మీరు ఆదాయం వచ్చే ప్రయత్నం ఏం చేశారు? ఒక్క కంపెనీ తెచ్చారా? ఒక్క పెట్టుబడి ఉందా? ఏదీ లేదు. మరి ఒక రకంగా చూస్తే ప్రజాధనం మీరే ఎక్కువ వృధా చేశారు. అలాగే మొన్న ఆ వైజాగ్లో 300 కోట్లు వ్యర్థం చేశారని చెప్పి మీరు ప్రాపకాండ చేశారు, కానీ అక్కడికి సాఫ్ట్వేర్ కంపెనీ కాగ్నిజెంట్ వచ్చింది, ఇంకా కొన్ని వేల పెట్టుబడులు కూడా వచ్చినాయి. అలాగే కొన్ని కంపెనీలు 10,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తామంటూ ముందుకు వచ్చినాయి. 300 కోట్లు కాదు ఖర్చు పెట్టింది 75 కోట్లే అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తా ఉంటే దాన్ని 300 కోట్లు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు ఇందాక మీరు మాట్లాడినట్టు సెల్ ఫోన్లో రికార్డు చేసి మీ సెల్ ఫోనే మీ ఆయుధం, మీ సెల్ ఫోనే మీ గన్ను అని మీరు చెప్తా ఉన్నారు. ప్రజలందరి చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి. మీరు ఎప్పుడు ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రజలందరూ చూస్తూనే ఉంటారు. అలాగే గతంలో ఏ ఒక్కసారి కూడా ప్రెస్ మీటు పెట్టి జనాల బాగోగులు కానీ రాష్ట్రం గురించి కానీ చెప్పని మీరు సడన్గా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి, మీడియాని పిలిచి, మీటింగుల మీద మీటింగులు పెట్టి, కార్యకర్తలతో సమావేశాలు పెట్టి రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇది కేవలం 29లో మీరు సీఎంగా గద్దెనెక్కటానికి చేస్తున్నటువంటి కుట్రగా జనాలు భావిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు నేను మాట్లాడింది ఏంటంటే Jagan Mohan Reddy గారు ఆ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో 2019కి ముందున్న ఆలోచనలు 2024 దాకా ఆ ఆలోచనలు కంటిన్యూ అని, మళ్ళీ ఇప్పుడు 2029 దాకా కూడా అదే ధోరణిలో పోతే గెలిచే అవకాశం ఏ కోసైనా లేదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి వీడియోని లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.